మనము ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన ఒకటి నేర్చుకుందాము. చూడండి, ఇవి బెబ్బర్లు, అలసందలు అంటారు. బెబ్బర్లు, అలసందలు. చూడండి, ఇవి రాజ్మా కూడా కలిపాను నేను దీంట్లతోని. మనం ఉడకబెట్టేసి తాలింపు చేసుకున్నాం అనుకోండి, మనం బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా తీసుకోవచ్చు. ఏ టైం అయినా సరే మనకు తినాలని ఉంటుంది. ఆయిల్ ఫుడ్ లేకుండాను ఇలా చేసుకుని తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఈజీగా చేసేసుకోవచ్చు, ఏం లేదు. ఇవి మాత్రం కొంచెం ముందు నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ నానబెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాల్సినప్పుడు కొన్ని తీసేసుకొని మనం నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఏవైనా సరే పెసర్లు ఇలాంటివన్నీ ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో మనం నేర్చుకుందాము. బెబ్బర్లు, అలసందలు అనమాట. అలసందలు ఇవి ఉడకబెట్టి మనం తాలింపు వేసుకుంటే, ఉల్లిపాయలు అన్నిచ్చి తాలింపు వేసుకుంటే స్నాక్స్ లాగా తినడానికి చాలా బాగుంటాయి. ప్లస్ మార్నింగ్ పూట టిఫిన్ కూడా చేసుకోవచ్చు. ఆయిల్ ఫుడ్ వద్దనుకున్న వాళ్ళు ఇలాంటి హెల్తీ ఫుడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇందులో కొద్దిగా నేను రాజ్మా కూడా వేసాను. కొద్దిగా రాజ్మాను, అలసందలు అలసందలు బెబ్బర్లు ఇవి నేను ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఎయిట్ అవర్స్ నానబెట్టుకొని కడిగేసి కరెక్ట్ ఒక rice cooker glass, rice cooker గ్లాసుకు four four glasses water పోసి నేను ఇవి ఉడకబెడుతున్నాను. ఇవి ఇప్పుడు ఒక హై మంట మీద నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ఉడకబెడతాను. ఇప్పుడు
అలసందలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఒక స్పూను ఉప్పేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడదాం.
ఇప్పుడు మనకు అలసందలు చక్కగా ఉడికిపోయినాయి. ట్వంటీ మినిట్స్ అయింది కదా, సాల్ట్ వేసినాం కదా ఇందాక. సాల్ట్ వేసినాక దానికి పట్టడానికి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచినాము. చూడండి ఇప్పుడు ఎంత చక్కగా వే ఉడికిపోయినాయో, మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నిటిని వడగట్టేసి మనం తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లోని ఇప్పుడు మనకు బెబ్బర్లకు తాలింపు పెట్టుకుందాం కదా. తాలింపుకు కావాల్సినవి పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్నాను నేను, ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా కొద్దిగా, అంతే. తాలింపు గింజలు ఇంకా మనకి ఇష్టం ఉన్నట్టు వేసుకో. జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఎప్పుడైనా సరే మనము పచ్చిమిరపకాయలు ఆయిల్లోనే వేసుకుంటాము. ఆయిల్లో వేసుకుంటే ఫ్రై అవుతుంది మనకు. మనకు పంటికి తగిలినప్పుడు మనకు కారం వేసేసి మనం తీసేస్తాం. అందుకే ఇవి ఆయిల్లో ఫ్రై అయితే మనం అలానే గుగ్గిళ్ళతో పాటుగా తినేసేయచ్చు. ఎల్లిపాయలు చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే బాగుంటాయి. ఇది కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేద్దాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, పుదీనా రెండు వేసేస్తున్నాను. మనకు జీలకర్ర ఆవాలు మంచిగా వేగిపోయినాయి చూడండి. కరివేపాకు, జీలకర్ర ఆవాలు, పచ్చిమిరపకాయలు అన్నీ చక్కగా వేగినాయి. ఇప్పుడు మనము ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇందాక మనము కొంచెం ఉప్పు వేస్తున్నాం కదా ఉడికేటప్పుడు, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను కొద్దిగా పసుపు. తాలింపులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు కారం ఇంకెక్కువ కావాలనుకోండి, ఇందులో కొంచెం ఇది స్టవ్ బంద్ చేసినాక కొంచెం ఎండు కారం కూడా వేసుకోవచ్చు. కారం తినేదాన్ని బట్టి సాల్ట్ ఒకటి, కారం ఒకటి మీ ఇష్టం. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి ఉల్లిపాయలు అన్నీ చక్కగా వేగినాయి కదా. చూడండి అలసందలు ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
వేసేసుకొని చక్కగా కలుపుకుందాం. చెప్తున్నాను కదా, కొంచెం కారం తినేవాళ్ళు కొద్దిగా కారం వేసుకోండి. నేనైతే నాకు సరిపోతుంది పచ్చిమిరపకాయలు, అందుకేను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్కైనా. ఎందుకంటే చూసారు కదా ఆయిల్ నేను ఎంత వేసాను, ఓన్లీ రెండు టీ స్పూన్సే పట్టింది, దీంట్లో ఎక్కువ వేయలేదు. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు ఇలాంటివి ఇప్పుడు ఉడకడం కూడా ఇది చూసారు కదా, కొన్నే నీళ్లు పోసి అక్కడికక్కడికి ఉడకబెట్టాం కొంచెము. ఇట్లా చేసుకొని తింటే కనుక మన హెల్త్కు చాలా మంచిది. ఆయిల్ ఫుడ్ వద్దనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి ఇవి. ఒక్క ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో దీంట్లోని కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు పెట్టుకున్నాం అనుకోండి, ఇది మనకు కొంచెం సాయంత్రం వరకు ఉన్నా కానీ ఏమీ కాదు. వాటర్ తడి ఉందనుకోండి అలసందలో ఇమీడియట్గా స్మెల్ వస్తుంది. ఇదొకటి బాగా గుర్తుంచుకోవాలి మీరు. చూడండి ఇట్లా ఒక్క ఫైవ్ మినిట్స్ స్లిమ్లో అన్నీ మనం ఉప్పు కారము అన్నీ వేసేసినాం. ఇప్పుడు దీంట్లో ఏమీ లేదు. ఇంకా మీరు టేస్ట్ చూసుకోండి, చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోండి. కొద్దిగా దీంట్లో కారం తగ్గింది, అందుకనేసి నేను కొంచెం కారం వేస్తున్నాను. ఎందుకంటే టేస్ట్ చూసుకోవాలి, చప్పగా ఉంటే అలసందలు తినలేము. అందుకని చల్లగా అవుతా ఉంటే మొత్తం పీల్చేసి ఇది అవుతుంది. అందుకనేసి ఎప్పుడైనా సరే మనము టేస్ట్ చూసుకోవాలి దీంట్లోని. చూసుకొని ఇప్పుడు కొద్దిగా ఎండు కారం వేసాను, అందుకే కొంచెం ఎండు మిరపకాయలు అవి ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది, స్పైసీగా తగులుతుంటే తీస్తుంటుంది. ఇలా కొంచెం ముసురు పడ్డప్పుడు మనకు వర్షాలు వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే కనుక సాయంత్రం పూట స్నాక్స్కు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా పెట్టేస్తే. చూడండి ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయింది. చూడండి మనకు అలసంద గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయి. మేమైతే దీంట్లో బెబ్బర్లు అంటాము. ఇందులో నేను రాజ్మా కూడా వేసాను కొంచెము, ఎందుకంటే హెల్త్కు మంచిది కదా, అందుకనేసి కొద్దిగా రాజ్మా కూడా వేసాను. ఇందులో ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని తింటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. నిమ్మకాయ మీ ఇష్టం, మీకు నిమ్మకాయ ఇష్టం ఉంటే పిండుకోండి, లేకపోతే పక్కన తీసేయండి. కానీ ఇలా రోజు మనము ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు బయట ఫుడ్డే కదా ఇది. ఇవన్నీ పూర్వకాలంలో అంటే ఎప్పుడేం కాదు, ఒక ఫార్టీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఊర్లలోకి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మలు అలాంటి వాళ్ళన్నీ ఇలాంటివి చేసి పెట్టేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు చిరుతిండ్లు దొరకవు కదా, అందుకని ఇలాంటివి ఇంట్లో ఉండేటివి పండేటివి ఇలాంటి దాంట్లతోటి మాకు సాయంత్రం పూట ఇట్లా గుగ్గిళ్ళు అంటారు దీంట్లోని, ఇట్లా చేసి పెట్టేవాళ్ళు. ఎంత టేస్టీగా ఉంటాయో ఇవి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.